Hi friends, welcome back to my channel. ఈరోజు బియ్యం పిండి రొట్టెలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో పిండ్లు ఏమీ లేనప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టైంలో స్నాక్స్లా కానీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బియ్యం పిండి రొట్టెలను ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఒక పెద్ద క్యారెట్ని తురుముకొని వేసుకోవాలి. 2 స్పూన్స్ పచ్చిశనగపప్పుని గంట ముందుగా నానబెట్టుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన కరివేపాకు, ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నెయ్యిని వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కావాలంటే ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరి గట్టిగా ఉండకూడదు, మరి పల్చగా ఉండకూడదు. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. పిండి కలిపేటప్పుడు నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. పిండిని ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఈ రొట్టెలు చేసుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ని తీసుకొని నూనె లేదా నెయ్యిని కవర్కి అప్లై చేసుకోవాలి. పిండిలో నుంచి మనకి ఏ సైజులో కావాలో అంత పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని కవర్ మీద పెట్టి లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు, పలుచగా కావాలంటే పలుచగా చేసుకోవచ్చు. మందంగా చేసుకుంటే కొంచెం నూనె ఎక్కువగా వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా చేతి వేళ్ళతోనే ఏ సైజులో కావాలంటే ఆ సైజులో స్ప్రెడ్ చేసుకొని రౌండ్గా చేసుకొని స్టవ్ మీద ప్యాన్ని పెట్టి లైట్గా హీట్ అయ్యాక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న రొట్టెని ప్యాన్ మీద వేసుకొని రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా రొట్టెలుగా చేసుకొని ప్యాన్ మీద వేసుకొని రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకొని తీసుకోవాలి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినా ఇంట్లో పిండ్లు ఏమీ లేనప్పుడు ఈ రొట్టెలను చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఈ బియ్యం పిండి రొట్టెలను అల్లం చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. ఈ రొట్టెలను మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.